హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేను చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేస్తూ ఉండండి. ఈరోజు వీడియో అందరికీ అర్థమైపోయే ఉంటుంది. యాక్చువల్లీ ఈ వీడియో చాలా మందికి యూస్ఫుల్గా ఉంటుందని షేర్ చేసుకుంటున్నాను. వీడియో స్కిప్ చేయొద్దు, ఎందుకంటే చాలా ఎగ్జైటింగ్ విషయాలు కూడా కొన్ని విషయాలు నేను ఇందులో యాడ్ చేయాలనుకుంటున్నాను. సో మీ అందరికీ వీడియో ఏమాత్రం నచ్చినా కూడాను ఒక లైక్ ఇచ్చేసేయండి. కొత్తగా ఛానల్ వాచ్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నా లేటెస్ట్ అప్డేట్స్ ఫాలో అవ్వాలని ఇంట్రెస్ట్ ఎవరికైనా ఉన్నట్లయితే నా ఇన్స్టాగ్రామ్ ఐడి, మెయిల్ ఐడి డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. కావాలనుకున్న వాళ్ళు అది కూడా చెక్ చేసేసుకోండి. లైఫ్లో చాలామంది పరిచయం అవుతూ ఉంటారు, కానీ బట్ పర్టికులర్గా కొంతమంది గర్ల్స్ గురించి మాట్లాడుకుంటే, అంటే కొంతమంది అమ్మాయిల గురించి మనం డిస్కషన్ చేసుకుంటే, యాక్చువల్లీ వాళ్ళు చిన్న చిన్న విషయాలు కూడా ఏడుస్తూ ఉంటారు. అంటే మాటి మాటికి ఊరికూరికి ఏడ్చే అమ్మాయిల గురించి కొన్ని విషయాలు నేను మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. అంటే మీ లైఫ్లో అలా ఎవరైనా ఉన్నట్లయితే, మీ గర్ల్ ఫ్రెండ్ లేదంటే మీ వైఫ్ లేదంటే మీ రిలేటివ్స్ కానీ అండ్ ఫ్రెండ్స్ ఎవరైనా కావచ్చు, గర్ల్స్ గురించి పర్టికులర్గా చెప్తున్నాను అనమాట. అండ్ మీరు చూసి ఉంటారు, అంటే అంత పెద్ద పెద్ద ఇష్యూస్ కాకపోయినా కూడాను చిన్న చిన్న విషయాలు కూడా హర్టింగ్గా తీసుకోవడం, ఎక్కువ బాధపడిపోవడం, ఎమోషనల్ అయిపోవడం అనేది కొంతమంది అమ్మాయిల్లో జరుగుతూ ఉంటుంది. బట్ వాళ్ళ గురించి తెలియని విషయం ఏమిటి అంటే, నార్మల్గా అలా బిహేవ్ చేస్తున్నట్లయితే అనుకునేది ఏంటి అంటే తను చాలా వీక్ అని కానీ పాయింట్ అవుట్ చేస్తూ ఉంటారనమాట. ఆట పట్టించడం కానీ ఇలాంటివి చేస్తూ ఉంటారు ఎక్కువ ఏడ్చే అమ్మాయిల్ని. బట్ కాకపోతే వాళ్ళ గురించి మీకు తెలియని విషయాలు చాలా ఉన్నాయన్నమాట. సో అలా ఎవరైనా మీ లైఫ్లో అలాంటి అమ్మాయి చిన్న చిన్న విషయాలు కూడా ఎక్కువ ఏడ్ చేస్తూ ఉన్నట్లయితే, ఎమోషనల్ అవుతూ ఉన్నట్లయితే అసలు వాళ్ళు ఎలాంటి వాళ్ళు అని తెలుసుకోవాలని ఇంట్రెస్ట్ కూడా చాలామందికి ఉంటుంది. సో మీ ఇంట్రెస్ట్ని, మీ ఎగ్జైట్మెంట్ని ఏమాత్రం డిసప్పాయింట్ చేయకుండా నేను వీడియో వెంటనే స్టార్ట్ చేస్తాను. సో ఎప్పుడైనా కూడా అంటే వీళ్ళు అంటే ఏడ్చే అమ్మాయిలతో నార్మల్ గర్ల్స్ని పోల్చుకున్నట్లయితే చెప్తున్నాను అనమాట. అంటే వాళ్ళకి వీళ్ళకి అంటే నార్మల్గా ఉండే గర్ల్స్కి కానీ చిన్న చిన్న విషయాలకి ఏడ్చే గర్ల్స్కి కానీ చాలా డిఫరెన్స్ ఉంటుంది అనమాట. ఆ డిఫరెన్స్లో ఏంటంటే ఈ మాటి మాటికి ఏడ్చే గర్ల్స్ యాక్చువల్లీ వాళ్ళది చాలా గుడ్ హార్ట్ అని చెప్పుకోవాలి మనం ఒక్క మాటలో చెప్పుకుంటే. చాలా వర్డ్స్ ఉంటాయి, బట్ ఒక్క వర్డ్లో చెప్పాలంటే మాత్రం నిజంగా వాళ్ళది స్వచ్ఛమైన మనసు అని చెప్పుకోవాలి. ఎందుకంటే వాళ్ళు ఏది కూడాను అంటే ఏదైనా కష్టంగా ఒక వర్డ్ మాట్లాడినా కూడాను సో ఊరికనే బాధ వచ్చేస్తూ ఉంటుంది, కళ్ళలో వాటర్ వచ్చేస్తూ ఉంటాయి, ఏడ్చేస్తూ ఉంటారు అనమాట. అది కాక వాళ్ళకి ఎవరైనా కష్టపడుతూ కనిపించినా కూడా అది హార్ట్కి తీసుకోలేరు అనమాట. వాళ్ళు ఎదురుగా ఎవరైనా సరే కష్టపడుతూ ఉన్నారు అనుకోండి, బట్ వాళ్ళు ఎమోషనల్ అయిపోతూ ఉంటారనమాట. వాళ్ళకి ఎందుకు అంత కష్టం, ఎందుకు అంత కష్టపడుతున్నారు, ఒక జాలి, ఒక రకమైన బాధ, ఎమోషనల్ అయిపోతూ ఉంటారనమాట. వీళ్ళకి ఏడుపు వచ్చినా కూడా ఏం జరుగుతుందంటే అది ఎక్కువ కంట్రోల్ చేసుకోలేరు. ఒక్కొక్క టైంలో కంట్రోల్ చేసుకోగలరు, కానీ ఒక్కొక్క సిచ్యువేషన్స్లో ఏమవుతుంది అంటే వాళ్ళ ఎమోషన్ని అసలు కంట్రోల్ చేసుకోలేరు అనమాట. సో వాళ్ళకి వెంటనే ఏడుపు వచ్చేస్తూ ఉంటుంది. ఏదైనా ఒక చిన్న గొడవ జరిగినా, సో ఫ్యామిలీ డిస్టర్బెన్సెస్ కావచ్చు, లేదా పార్ట్నర్తో డిస్టర్బెన్సెస్ కావచ్చు, ఇట్లాంటివి ఏమైనా వచ్చినా కూడాను సో వెంటనే వాళ్ళకి ఏడుపు అనేది స్టార్ట్ అయిపోతుంది అనమాట. I mean వీళ్ళు ఎవరినైనా ఇష్టపడినా కూడాను చాలా గోల్డెన్ హార్ట్తో ఇష్టపడతారు అనమాట. చాలా జెన్యూన్గా ఉంటారండి వీళ్ళు. అంటే వాళ్ళు ఏదైనా కూడా ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడేస్తూ ఉంటారు, కానీ బట్ అంటే ఏదో ఆశించటం కానీ ఇట్లాంటివి జరగదు. I mean వీళ్ళకి హెల్ప్ అడగటం కూడా చేత కాదనమాట. ఎవరి సహాయం అసలు తీసుకోరు.
సో మనమే ఓన్గా ఏదైనా చేసుకోవాలి అనుకుంటారు, కానీ వాళ్ళ హెల్ప్ అడగాలి, వీళ్ళ హెల్ప్ అడగాలి ఏదో రకంగా అనే థాట్స్ అసలు రావు. మ్యాక్సిమం 99% రావన్నమాట వీళ్ళకి. అంటే హెల్ప్ తీసుకోవటం, ఒకళ్ళు హెల్ప్ తీసుకుందాము అడిగి అనే థాట్స్ రావన్నమాట వీళ్ళకి. ఎదుటి వాళ్ళ ఫీలింగ్స్ని చాలా బాగా క్యాచ్ చేస్తారు, I mean బాగా అర్థం చేసుకుంటారు అనమాట. అంటే చాలామంది నార్మల్గా మాట్లాడుతున్నప్పుడు నువ్వు అసలు అర్థం చేసుకోలేవు అని ఇట్లాంటి కామన్గా వర్డ్స్ వస్తూ ఉంటాయి. బట్ అలా కాదు, ఎదుటి వాళ్ళ ఫీలింగ్స్ని రెస్పెక్ట్ ఇస్తారు, దాంతోపాటుగా చాలా ఫాస్ట్గా అర్థం చేసుకుంటారు కూడా అనమాట వీళ్ళు. ఇంకా వీళ్ళు ఎవరినైనా ఇష్టపడినా కూడాను వాళ్ళని విడిచిపెట్టి అస్సలు ఉండలేరు అనమాట. సో అంత ప్యూర్గా ఉంటుంది వాళ్ళ వర్డ్స్ కావచ్చు, వాళ్ళ బిహేవియర్ కావచ్చు, చాలా జెన్యూనిటీని మెయింటైన్ చేస్తారు బాగా ఏడ్చే అమ్మాయిలు అనమాట. అండ్ తర్వాత వీళ్ళ మైండ్ సెట్ గురించి మాట్లాడుకుంటే చాలా మెచ్యూర్డ్గా ఉంటుంది. 90% మెచ్యూర్డ్గానే ఆలోచిస్తారనమాట వీళ్ళు. ఎవరికి హాని చేయాలి అని అనుకోరంటే పగలు ప్రతీకారాలు అలాంటివి ఉండవు వీళ్ళకి చెప్పాలంటే. అంటే I mean వీళ్ళని ఎవరినైనా చీట్ చేసినా కూడాను I think okay వాళ్ళు ఏదో ఒక రోజు తెలుసుకుంటారు, సో వాళ్ళకి ఏదో ఒక రోజు అర్థమవుతుందిలే, తెలిసొస్తుందిలే అనే థాట్స్లోనే ఉంటారు. కానీ సో వాళ్ళు ఒకరు మోసం చేసేసారు, సో వాళ్ళకి ఏదో ఒకటి జరిగిపోవాలి, లేదంటే ఇంకేమన్నా అవ్వాలని పగలు ప్రతీకారాలు పెంచుకునే టైప్ అయితే కాదనమాట ఏడ్చే అమ్మాయిలు. సో వాళ్ళకి కొంచెం జాలిగుణం అనేది ఎక్కువగా ఉంటుంది ఒక మాటలో చెప్పాలి అంటే. అలాగే వీళ్ళ మిస్టేక్ ఏదైనా ఉన్నా కూడాను వెంటనే ఒప్పుకుంటారనమాట. I think తన మిస్టేక్ ఏదైనా ఉంది అని ఏమాత్రం అనిపించినా అసలు లేట్ కూడా చేయరు అనమాట. I think okay నా మిస్టేక్ ఉంది, I'm sorry అని కూడా చెప్పేస్తూ ఉంటారు వాళ్ళు. అండ్ దాంతోపాటు మెంటల్లీ కూడా చాలా చాలా స్ట్రాంగ్ ఉంటారండి వీళ్ళు. కాకపోతే ఏంటంటే ఎక్కువగా ఏడుస్తుండటం వల్ల ఆపోజిట్ పర్సన్స్ ఏంటంటే ఎందుకు ఎక్కువ ఏడ్చేస్తూ ఉంటావు అని చెప్పేసి కొంచెం కోపడటం కానీ ఇలాంటివి చాలామంది చేస్తూ ఉంటారు. బట్ వాళ్ళని అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. అండ్ కోపడటం కానీ నెగిటివ్గా తీసుకోకుండా సో వాళ్ళ అమాయకత్వాన్ని, వాళ్ళ నిజాయితీని అర్థం చేసుకోగలిగితే సో ఒక గుడ్ పార్ట్నర్ మీ లైఫ్లోకి వచ్చినట్టే, లేదంటే ఒక గుడ్ ఫ్రెండ్ మీ లైఫ్లోకి వచ్చినట్లే అనేది మీరు గ్యారంటీగా ఫిక్స్ అయిపోవచ్చు అనమాట. మళ్ళీ వీళ్ళు కనుక ఎవరినైనా సరే నమ్మారు అంటే మాత్రం ఖచ్చితంగా ప్రాణం పెడతారు అనమాట. అసలు మోసం చేయటం అనేది వాళ్ళ లైఫ్లోనే జరగదు. అంటే వాళ్ళ మైండ్ సెట్ అలా ఉంటుంది అనమాట. అంటే ఒకరిని బాధ పెట్టాలో లేకపోతే ఒకరిని మోసం చేయాలో అనే థాట్స్ అనేవి వాళ్ళకి అసలు ఏమాత్రము రావన్నమాట. సో అంత జెన్యూన్గా ఉంటారు కాబట్టి మేబీ అలాంటి గర్ల్స్ మీ లైఫ్లో ఉంటే మాత్రం ఏమాత్రం మిస్ చేసుకోవద్దు. అండ్ మీరు చాలా లక్కీ పర్సన్ అని కూడా మీరు ఫిక్స్ అయిపోవచ్చు అనమాట. సో ఇవన్నమాట మెయిన్గా ఏడ్చే అమ్మాయిల గురించి కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకున్నాను. సో మీకు వీడియో యూస్ఫుల్గా ఉంది అనిపిస్తే ఒక లైక్ ఇచ్చేసేయండి. మన ఛానల్ కొత్తగా వాచ్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ నా ఇన్స్టాగ్రామ్ ఐడి, మెయిల్ ఐడి మళ్ళీ చెప్తున్నాను, డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. కావాలనుకున్న వాళ్ళు వన్స్ చెక్ చేసుకోవచ్చు. Thank you so much friends, ఇలాగే సపోర్ట్ ఇస్తూ ఉండండి. మరొక వీడియోతో కలుద్దాం.